ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 5వ స్కందము 32, 33 అధ్యాయములు. మొత్తము 5వ స్కందంలోని 34వ భాగం గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. రాజైన సురధుడు వైశ్యునితో నీవెవరివి అని అడిగిన దానికి మహారాజైన సురధుని మాటలు విని గౌరవనీయుడైన వైశ్యుడు పలకటము మనం ఇప్పుడు తెలుసుకుంటాము. వ్యాస మహర్షి చెప్తున్నాడు, మహారాజైన సురధుని మాటలు విని గౌరవనీయుడైన వైశ్యుడు ఇట్లా చెప్తున్నాడు. ఇప్పుడు అతడు ప్రశాంత మనస్కుడై కూర్చొని ఉన్నాడు. నాకిప్పుడు గొప్ప మహాత్ముడు, యోగ్యుడైన పురుషుడు లభించాడని అతడు సంతోషించాడు. వైశ్యుడు ఇలా చెప్తున్నాడు, మిత్రమా, నేను వైశ్యకులమునందు జన్మించాను. నన్ను సమాధి అను పేరుతో పిలుస్తారు. నా దగ్గర కావలసినంత ధనమున్నది. నా బుద్ధి ధర్మమునందు నిరతమై ఉన్నది. నేనెప్పుడు కూడా అసత్యమును పలకను. ఎవరి ఎడల కూడా నాకు ఈర్ష్య లేదు. నా పుత్రులు భార్య ధనలోభులు. ఆ దుష్టులు నన్ను పిసినిగొట్టు అని పలికి ఇంటి నుండి వెళ్ళగొట్టారు. పరిత్యజించటానికి దుస్సాధ్యమైనా కూడా నా అని చెప్పబడే వారిని నేను వదిలిపెట్టాను. అది ఎంతో కష్టమనిపించింది. అత్యధికముగా సంపాదించిన ధనమంతా కూడా వదిలిపెట్టి ఈ వనానికి వచ్చాను. స్నేహితుడా, నీవెవరివి? ఎంతో భాగ్యశాలిలాగా కనిపిస్తున్నావు. దయచేసి ఇప్పుడు నీ వృత్తాంతముని కూడా నాకు చెప్పు. అప్పుడు రాజు చెప్తున్నాడు, నేను సురధుడు అని పేరుగల రాజును. దొంగలు నన్ను కష్టముల పాలు చేశారు. మంత్రులు కూడా నన్ను మోసగించారు. అందువల్ల రాజ్యభ్రష్టుడనై ఈ వనమందు కాలము గడుపుతున్నాను. వైశ్యప్రవర, మిత్రుని రూపమున నీవెక్కడికి వచ్చావు? ఇది నా అదృష్టము. బుద్ధిశాలి, ఈ వనమునందు సుందరమైన వృక్షములు ఉన్నాయి. ఇక మనమిద్దరము సుఖముగా కాలము గడుపుదాము. వైశ్యోత్తమ, చింతన వదిలిపెట్టి స్వస్థుడవు కమ్ము. ఇక్కడ స్వేచ్ఛగా ఆనందముతో నాతో కూడి విహరింపుము. అప్పుడు వైశ్యుడు ఇలా చెప్తున్నాడు, ఇప్పుడు నా పరివారము దిక్కులేనిదయింది. నేను లేని దాని వలన వారు అనేక కష్టములను అనుభవిస్తూ ఉంటారు. దుఃఖశోక సంతప్తులై చింతిస్తూ ఉంటారు. రాజా, నా భార్యాపుత్రులు శారీరక దుఃఖములను అనుభవిస్తున్నారా లేదా? ఈ విధముగా చింతాతురయ్యై నా చిత్తము ఎప్పుడూ అశాంతికి గురి అవుతున్నది. రాజా, భార్యాపుత్రులను, ఇంటిని, బంధు బాంధవులను ఇక ఎప్పుడూ చూడలేను. గృహమును గురించిన చింత నన్ను ఎంతో వ్యాకులత పరుస్తున్నది. నా మనస్సుకు ఏ విధముగానూ స్వస్థత చేకూరటము లేదు. అప్పుడు రాజైన సురధుడు చెప్తున్నాడు, మహామతి, దుష్టులు ప్రచండ మూర్ఘులగు పుత్రులు నిన్ను ఇంటి నుండి వెళ్ళగొట్టారు. అట్టి వారిని చూడటం వలన నీకెట్టి సుఖము ప్రాప్తించదు. దుఃఖప్రదమైన మిత్రుని కంటే శత్రువే ఉత్తమమని భావించబడుతుంది. అందువలన మనస్సును స్థిరము చేసుకొని నాతో కూడి ఆనందముగా ఉండు. వైశ్యుడు చెప్తున్నాడు, రాజా, మానవుడెంత చెడ్డవాడైనా తన కుటుంబమును వదిలిపెట్టలేడు. అట్టి కుటుంబము కష్టముల పాలైతే నా మనస్సు దుఃఖించకుండా ఎట్లా ఉంటుంది? అపార దుఃఖముతో బాధపడుతున్న నా మనస్సు ఏ విధముగాను స్థిరముగా ఉండలేదు. కుటుంబము యొక్క చింత నన్ను పీడిస్తున్నది. అప్పుడు రాజు చెప్తున్నాడు, రాజ్యమును కోల్పోయి నేను కూడా దుఃఖం అనుభవిస్తున్నాను. ఈ మునీంద్రుడు గొప్ప శాంత స్వభావుడు. ఇప్పుడు మనమిరువురము కూడా ఆయననే శోకనాశనమునకు ఔషధమును ప్రసాదించమని అడుగుదాము. వ్యాసమహర్షి చెప్తున్నాడు. ఈ విధంగా ఆలోచించి రాజైన సురధుడు, వైశ్యుడైన సమాధి ఇరువురు కూడా అత్యంత వినమ్రులై శోక నివారణ కోసము శోక నివారణను తెలుసుకోవటానికి సుమేధ మహాముని చెంతకు వెళ్ళారు. ఆ సమయమున పరమ ఆదరణీయుడగు ఋషి ప్రశాంతతతోటి ఆసనారూఢుడై ఉన్నాడు. రాజు మునీంద్రుని ఎదుటకు వెళ్ళి తల వంచి నమస్కరించాడు. ప్రశాంతుడై కూర్చొని ఇట్లు పలకటము ప్రారంభించాడు. రాజు సురధుడు మునితో చెప్తున్నాడు, మునివరా, వైశ్యునితో నాకీ వనమునందు ఇప్పుడే మైత్రి ఏర్పడింది. భార్యాపుత్రులతో ఇతడి ఇంటి నుండి బయటకు పంపబడ్డాడు. సంయోగవశమున నేను ఇతనిని కలుసుకోవడము జరిగింది. కుటుంబము నుండి వేరైన కారణమున ఇతనికి చెప్పలేనంత దుఃఖము కలుగుతున్నది. ఏ విధముగాను శాంతి సమకూరుట లేదు. ఆ సమయమున నా స్థితి కూడా అట్లాగే ఉన్నది. మహామతి, రాజ్యము నా చేతిలో లేదు. నేను దుఃఖశోకములకు లోనైనాను. వ్యర్థమైన ఈ బాధ నా హృదయమును పీడిస్తూ ఉన్నది. నేను ఈ విధంగా ఆలోచిస్తూ ఉన్నాను. నా గుర్రములు బలహీనములై ఉండవచ్చు, గజములు శత్రువుల వశమై ఉండవచ్చు. నేను లేకపోవుట వలన నా సేవకులు కష్టముల పాలై కాలాన్ని గడుపుతూ ఉంటారు. ఒక్క క్షణములో శత్రువులు నా ధనాగారమును దుర్వినియోగము చేసి ఉంటారు. ఈ విధంగా ఆలోచించటం వలన రాత్రులందు నిద్ర పట్టటం లేదు. ఎట్టి సుఖమును పొందలేకపోతున్నాను. ఈ ప్రపంచమంతా కూడా స్వప్నములాగా మిథ్యయని నాకు తెలుసు.
ప్రభు, ఈ విషయమున సంపూర్ణముగా తెలిసి కూడా నిరంతరము ప్రాపంచిక విషయములందు పరిభ్రమిస్తున్న నా మనస్సు కుదుట పడుటలేదు. నేనెవరిని? ఈ గుర్రములెవరివి? ఈ గజములెవ్వరివి? ఈ బంధుబాంధవులెవరు? పుత్రులెవరు? మిత్రులెవరు? వీరందరినీ కూడిన దుఃఖము నన్ను వెంటాడుతూనే ఉన్నది. ఇది పూర్తిగా భ్రమయని నాకు తెలుసు. అయినప్పటికీ నాకు సంబంధించిన వారి నుండి మోహము దూరము కావటము లేదు. స్వామి, దీనికి కారణమేమిటి? మీకు సమస్త విషయములు విదితములే. సకల సందేహములు నివారించు సామర్థ్యము, నేర్పరితనము మీరు కలిగి ఉన్నారు. దయానిధి, ఇప్పుడు నాకును ఈ వైశ్యునకును కల మోహమునకు కారణమేమిటి? కృపతో మాకు చెప్పండి. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా రాజగు సురథుడు అడుగగా మునివరుడగు సుమేధుడు వారి శోకమోహములు నశించటానికి ఉత్తమ జ్ఞానమును ఉపదేశించటం ప్రారంభించాడు. ఋషి చెప్తున్నాడు, రాజా వినండి, నేను బంధమోహములకు కారణాన్ని చెప్తాను. ప్రపంచమునందలి సకల జీవులను మోహమున పడవేసేది మహామాయ. ఇది ప్రసిద్ధము. సకల దేవతలు, మానవులు, గంధర్వులు, నాగులు, రాక్షసులు, వృక్షములు, లతలు, పశువులు, మృగములు, పక్షులు వారందరూ కూడా మాయకు అధీనులే. ఈ మహామాయ ప్రభావముననే ప్రాణులు మోహమున బంధింపబడతారు. మానవ సృష్టి యందు నీవొక క్షత్రియునిగా జన్మించావు. నీ యందు రజోగుణము విశేషముగా ఉన్నదని భావించబడుతుంది. గొప్ప గొప్ప జ్ఞానుల చిత్తములను కూడా ఈ మాయ ఎప్పుడూ మోహింపచేస్తూ ఉంటుంది.
దీని తరువాత ఋషి భగవతి మహామాయ యొక్క శక్తిని, మహత్యమును, గుణావళిని వర్ణిస్తాడు.
రాజు సురథుడు అడుగుతున్నాడు, భగవాన్, ఇప్పుడు ఆ భగవతి మహామాయ యొక్క స్వరూపమును, ఆ దేవి మహోన్నత బలమును నాకు దయచేసి చెప్పండి. ఆ దేవి ప్రకటితమగుటకు కారణమును, ఆ దేవి వచ్చు స్థానములను నాకు పరిచయం చెయ్యండి. సుమేధ మునీంద్రుడు చెప్తున్నాడు, రాజా, ఈ భగవతి మహామాయ అనాది, అందువలన ఆ దేవికి జన్మలేదు. సర్వోత్కృష్టురాలై వెలుగొందుతున్న ఈ దేవి నిత్యస్వరూపిణి. ఈ దేవి కారణములకు కూడా కారణము. రాజా, ఈ శక్తిమయమైన దేవి సర్వాత్మ రూపమున సకల ప్రాణులయందున విరాజమానయై ఉంటుంది. ఈమె అంతఃకరణము నుండి తొలగిపోయినచో ప్రాణి శవములాగా కనిపిస్తాడు.
ఈ దేహము చైతన్యరహితమై శవమవుతుంది. సమస్త దేహదారుల యందున్న చిత్శక్తి ఆ దేవియే, ఆమె స్వరూపమే. ఆ దేవి ప్రకటమగుట, అంతర్ధానమవుట దేవతల కార్యములను సిద్ధింపచేయడానికే. రాజా, దేవతలు మనుష్యులు ఈ దేవిని స్తుతిస్తారు. అప్పుడు ఆమె వారి దుఃఖములను తొలగించటానికి అనేక రూపములను ధరిస్తుంది. భగవతి జగదంబ రకరకములైన శక్తులతో కూడి ఉన్నది. కార్యసాధన తలపుతోటి స్వేచ్ఛగా ప్రకటితమవుతుంది. రాజేంద్ర, ఇతర దేవతల మీద దైవము యొక్క ప్రభావము ఉండదు. కానీ ఈ దేవి మీద ఆ ప్రభావము ఉంటుంది. ఈమె పూర్ణ స్వతంత్రురాలు, పురుషార్థములను వ్యవస్థీకరిస్తుంది. ఈ దేవి నిత్య స్వరూప. మృత్యువు ఈమెను దరిచేరుటకు సాహసింపదు. ఈ జగత్తంతా కూడా దృశ్యము. బ్రహ్మ మొదలగు వారు కేవలము దర్శకులు మాత్రమే. వీరు కర్తలు కారు. దృశ్యాత్మకమైన జగత్తును సృష్టించు భారము సదసదాత్మికమగు భగవతి మీదే ఉన్నది. మనోరంజనమనరించటానికి బ్రహ్మాండమును సృష్టించి దానిలో బ్రహ్మను పురుష రూపమున నిలుపుతున్నది. ఆయన నిర్ణీత కాలము వరకు ఈ నాటకపు తెర మీద ఉంటాడు. వెనువెంటనే సంహారలీల కూడా జరుగుతుంది. ఈ సకల కార్యములకు కర్త భర్త భగవతి జగదంబయే. ఆ దేవి కృప వలననే బ్రహ్మ విష్ణు శంకరులకు సావిత్రి లక్ష్మి గిరిజ అను శక్తులు లభించాయి. అందువలన మహానుభావులకు బ్రహ్మాదులు దేవేశ్వరుని ఉపాధులు పొందినప్పటికీ ఆ భగవతిని ఆనందముతో ధ్యానించి పూజిస్తూ ఉంటారు. భగవతి జగదంబయే సృష్టి స్థితి లయలను చేస్తుంది. సమస్తము ఈమె అధీనముననే ఉంటుంది. రాజా, భగవతి జగదంబ ఉత్తమ మహత్యమును నా బుద్ధికి తోచినట్లు వినిపించాను. ఆ దేవి చరిత్ర యొక్క లోతులు తెలుసుకోవడానికి ఎవ్వరికీ సంభవము కాదు. అధ్యాయము 32, 33 సమాప్తము. 34, 35 అధ్యాయముల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.